అద్భుతం, చాలా బ్యూటిఫుల్. శ్రీ పాద మండపం, వివేకానంద పాదాల దగ్గరికి ఇప్పుడు వెళ్దామండి. ఇక్కడ రెండు మండపాలు ఉంటాయి. సో ఇదిగోనండి, మొత్తానికైతే వర్షం ఆగింది, మళ్ళీ మాకు ఎలవ్ చేస్తున్నారు. మొత్తం లైన్ చూడండి ఎలా ఉంది. మొత్తం 75 రూపాయలండి. చిల్డ్రన్ అబోవ్ 5 ఇయర్స్ అయితే ఫ్రీ అని ఛార్జ్ ఏం చేయరు. లైన్ అయితే చూడండి, చాలామంది వర్షం కోసం ఆగి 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 అదంతా లైనేనే. సో చూడండి క్యూ అయితే ఇది దేవస్థానంలో దర్శనంకి వచ్చినట్టు వచ్చారు. మొత్తం అంతా వర్షం అయిపోయింది కదా, ఏ స్వాములు లేరు, వీళ్ళు లేదు, వాళ్ళు లేదు, అందరూ. ఏమవుతుందో ఏమో, వర్షం అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. సో ఈ భగవతి అమ్మన్ దేవాలయం అదే మరి వెళ్ళాను కదా, మరి ఆ తల్లిని దర్శించుకున్నాను. చక్కగా పంచిభూతాల్ని ఎలా అయితే అమర్చిందో ఒక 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 ఆర్డర్లో, అలా ఆర్డర్లో మళ్ళీ ఇది కూడా చేసి ఆ వానదేవుడిని ఆపి చక్కగా మా ప్రయాణాన్ని అయితే కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం. చూడండి పాపం ఎంతమంది జనం. సో నా కల నెరవేరిందండి. కన్యాకుమారికి అయితే వచ్చాను, ఆ స్టాచ్యూస్ దగ్గరికి వెళ్తున్నాను. ఇదిగోండి మా లైన్ ఇదంతా. సో స్పెషల్ ఎంట్రీ అయితే 300 తీసుకుంటారు, కాకపోతే వెళ్ళడం వరకైనా మరి రావడంకి ఎంత తీసుకుంటారని తెలియదు. మరి ఎందుకు 300 వేస్ట్ అని చెప్పేసి 75 రూపాయలతో రాను పోను నేను తీసుకున్నాను. సో అక్కడ ఉంది దగ్గరేని, కాకపోతే మనం అక్కడికి వెళ్ళాలి. మనం దూరం నుండి ఇంతసేపు మీకు పెట్టకదంతా ఎంతో లోపల కుమిలిపోతూ చెప్పాను. ఇక్కడ కన్యాకుమారికి వచ్చిన టూరిస్టులు అయితే దాదాపు వెస్ట్ బెంగాల్ నుండి, మహారాష్ట్ర నుండి, గుజరాత్ నుండి, చెన్నై నుండి అంతా వచ్చారండి. మరి ఇదిగోండి చక్కగా ఈ బోట్లోనే ఎక్కాలి మేము, Swami Vivekananda ship. So Swami Vivekananda government లేదు కాబట్టి చక్కగా ఈదుకుంటూ ఆ రాక్ దగ్గరికి వెళ్ళి అక్కడ ధ్యానం అయితే చేశారు. కానీ మనం అయితే అలా చేయడానికి అవ్వదు, ప్రభుత్వం ఒప్పుకోదు. దేవుడి దగ్గర మెల్లికి వెళ్ళిపోతే నా కన్యాకుమారి ట్రిప్ పరిపూర్ణంగా అయిపోయింది.
సో ఫైనల్ అయితే మా బోట్ అయితే దిగామండి. ఆ తల్లి కటాక్షించి వర్షాన్ని ఆపేసి మరి మామూలుగా ఉండదు. Vivekananda Rock Memorial spirituality oriented service mission. So మనకి ఎంట్రన్స్ టికెట్ అనేది 30 రూపాయలు అండి. 30 రూపాయలు తీసుకుంటే వివేకానంద స్వామి దర్శనం అయితే ఉంటుంది. ఏంటి ఇదంతా మాయాజాలం, ఎంతమంది వీళ్ళందరూ మరి వెళ్ళడానికి కూడా లైనేనండి. వీళ్ళందరూ వెళ్ళడానికి కూడా లైనేనే. మరి వెళ్ళడం లేట్ అయినా పర్వాలేదు, వెళ్ళడం అయితే అయిపోవాలి. సో మొత్తానికైతే దగ్గరికి అయితే వచ్చానండి. అద్భుతం, చాలా బ్యూటిఫుల్. శ్రీ పాద మండపం, వివేకానంద పాదాల దగ్గరికి ఇప్పుడు వెళ్దామండి. ఇక్కడ రెండు మండపాలు ఉంటాయి. సో ఇదంతా కూడా మెడిటేషన్ హాల్. ఇది మీకు కనిపిస్తుంది శ్రీపాద మండపం. అది ఇక్కడ మనకి ఇప్పుడు మనం వెళ్తుంది వివేకానంద మండపం. సో లోపల అనేది ఫోటోగ్రఫీ అనేది అలౌ చేయరు, కాకపోతే నేను ఇక్కడ వరకు అయితే మీకు చూపిస్తాను. సో చూడండి, అబ్బా ఫైనల్గా నేనైతే రావడం అయితే జరిగింది. అద్భుతం.
బా, ఇందాక మీకు చూపించిన విజువల్లో ఎక్కడో మిస్ అయిన సాటిస్ఫాక్షన్, డిస్సాటిస్ఫాక్షన్ ఇప్పుడైతే కంప్లీట్గా ఫుల్ పేజ్ అయిందండి. అక్కడ బ్యూటిఫుల్ రాక్స్, ఇదంతా కన్యాకుమారి బీచ్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఆ స్టాచ్యూ దగ్గరికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా మనకి సన్ రైజ్ క్యాలెండర్ చక్కగా ఇక్కడ వివరించారు చూడండి, చక్కగా మీకు చూపిస్తాను. ఇది దక్షిణాయనం, అది ఉత్తరాయణం. ఈ జూన్ నెలలో మనకి జూలై 1 నుండి జనవరి 1 వరకు మనకి ఇదంతా క్యాలెండర్ అంతా ఉందండి. డిసెంబర్ వరకు, జనవరి వరకు మళ్ళీ మనకి దక్షిణాయనం అనేది మనకి జూలైలో మొదలవుతుంది, ఉత్తరాయణం అనేది మరి జనవరిలో మొదలవుతుంది. సో లోపలికి వెళ్ళి అయితే వివేకానంద మండపంకి వెళ్ళి లోపల ఏమున్నాయంటే మనకి వివేకానంద స్టాచ్యూ ఒకటి, శారద మహాతల్లి, ఇంకా రామకృష్ణ పరమహంస గురు వివేకానంద, ఈ ముగ్గురు అయితే ఉన్నారండి. చాలా అద్భుతంగా ఉంది లోపల చూడండి, గాలి అనేది విపరీతం. మరి క్యాప్ అయితే తీసేసాను, క్యాప్ ఉంటే మాత్రం మరి ఎటు పరిస్థితులు అది నా మొహం మీద అయితే ఆగదు. ఎందుకంటే ఇక్కడ సన్ రైజ్ క్యాలెండర్ కూడా ఇక్కడ ఉంది మనకి, దక్షిణాయం ఉత్తరాయణం. సో చూడండి, అబ్సల్యూట్లీ మోస్ట్ ఎస్థెటిక్ వ్యూ అండి. చూడండి, కన్యాకుమారిలో మీరు భగవతి అమ్మ టెంపుల్, ఈ Vivekananda Rock Memorial, ఈ స్టాచ్యూ, ఈ మూడే ప్రధానమైనవి. మొత్తం ఒక క్షేత్రానికి వచ్చినట్టు వచ్చారు. ఇప్పుడు సుమారు నాకు ఒక గంట గంటన్నర అనేది టైం పడుతుంది మళ్ళీ వెళ్ళడానికి కూడా. ముందైతే నేను అక్కడ నుండి మీకు ఈ విజువల్ అంతా చూపించానండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా రాక్స్, అక్కడ నుండి చూపించాను. దేవుడి దయ వల్ల సో భగవతి అమ్మన్న దేవాలయం అంటే మరి ఆ తల్లి కటాక్షించిందండి. మనకి ఎవరో కాదు, పంచి భూతాలని అమర్చిన ఆ తల్లి ఈ వానదేవుడిని కూడా చక్కగా అమర్చి నాకైతే ఆ వివేకానంద దర్శనం అయితే భాగ్యం కలిగించింది. చక్కగా ఇక్కడికైతే వచ్చాను. క్యాప్ వేసుకుంటే బాగుంది కానీ ఎగిరిపోతుంది భయం. చూడండి, ఎవరన్నా CCTV surveillance ఫోటోలు తీయొద్దన్నారు కానీ చాలా మంది తీస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఇదిగోండి, మొత్తం మనకి వివేకానంద చరిత్ర అంతా ఇక్కడ ఉంది. ఫాదర్స్ నేమ్ విశ్వానంద దగ్గర నుండి మొత్తం ప్రొఫైల్ అంతా ఇక్కడ ఇచ్చారు.
Switch off the phone, observe silence, children are not allowed inside. ఇదంతా ధ్యానం అండి, బుక్ స్టాల్స్, ధ్యానం చేసే మెడిటేషన్ హాల్. నేనైతే ఒక 2 నిమిషాలు ధ్యానం చేసేసి బయటకైతే వస్తాను. సో చక్కగా ఒక 5 నిమిషాలు ధ్యానం అయితే చేశాను. సేమ్ అరబిందో ఆశ్రమం దగ్గర చేసే ఉన్న ఎన్విరాన్మెంట్ ఇక్కడ కూడా ఉందండి. నిశ్శబ్దం, మొత్తం అంతా సైలెన్స్. నాకు ఇప్పుడు ఆ రాక్ చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడున్నప్పుడు నా మొహంలో ఉన్న వైబు, ఇక్కడున్న ఉన్నప్పుడు మొహంలో ఉన్న వైబు చాలా తేడాగా ఉంది. సో నేనైతే కొంచెం తొందరగా పయనించాలండి. ఇంకా తర్వాత భోజనం చేసి ఏ ప్లేస్లో ఉన్నాయని చూస్తాను. ఎందుకంటే మరి ఇక్కడే ఉండిపోయానంటే అన్నీ స్వామి వివేకానందకు సంబంధించిన స్టాల్స్ ఇవన్నీ ఇక్కడే ఉంటే రోజంతా ఉండాలి. సో దేవుడి దయవల్ల ఎలాగో ఆ కల్లి దయవల్ల చక్కగా వచ్చి ప్రదేశాన్ని అయితే వీక్షించుకున్న స్మాల్ ఐలాండ్లా ఉంది. సో ఆ స్టాచ్యూ దగ్గరికి, Thiruvalluvar Statue మనకి సుమారు 41 మీటర్లు, 133 ఫీట్ అండి. అది one of the tallest statues in 25th tallest statue in India. కానీ అన్ఫార్చునేట్లీ మనం అయితే అక్కడికి వెళ్ళలేము, బ్యాన్ చేసేసారు. కొన్ని అనుకూలమైన సంఘటనల వల్ల అక్కడికైతే మనకు ప్రవేశించనివ్వట్లేదు. చాలా అద్భుతంగా ఉంది Vivekananda Rock Memorial. So Vivekananda మనకి ఏం చేశాడంటే, మనకి ఆ కన్యాకుమారి నుండి చక్కగా ఈదుకుంటూ వచ్చేసి ఇక్కడ 3 రోజులు 3 నైట్లు గడిపి ధ్యానం చేసి ఇక్కడ ఈ ప్రదేశంలో వివేకానంద స్వామీజీకి ఎన్లైట్మెంట్ అయిందండి. కొంతమంది ఏమంటారంటే మనకి గాడెస్ పార్వతీదేవి ఉంది కదా, పార్వతీదేవి లక్ష్మీదేవి వీళ్ళందరూ ఈ రాక్ మీదే తపస్సు శివయ్య కోసం చేశారు. పార్వతీదేవి ఈ రాక్ మీద తపస్సు చేశారని మన పూర్వీకులు పురాణాలు చెప్పుకుంటాయండి. చాలా బాగుంది నేను చక్కగా. కాకపోతే ఆ తిరువిలా స్టాచ్యూకి అయితే మనం వెళ్ళట్లేదు, ఎందుకంటే అది ప్రస్తుతానికైతే రిస్ట్రిక్టెడ్. కానీ అది అద్భుతమైన స్టాచ్యూనే. చూద్దాం ఏ వైపు నుండి అయినా తీయగలిస్తే తీద్దాం, లేకపోతే లేదు. సో ఇదిగోండి శ్రీ పాద మండపం అంటే నేను వివేకానంద పాదం అనుకున్నాను, కానీ ఇప్పటి వరకు ఇదిగోండి మనకి కన్యాకుమారి పాదం. సో నేను ఆ తిరువిలార్ స్టాచ్యూని తీయడానికి రకరకాలుగా ప్రయత్నిస్తున్నాను, కానీ మనం ఇదిగోండి ఆ యాంగిల్లో అయితే తీయడం అవ్వదు. బోట్ మీద వెళ్ళేటప్పుడే ఒక భాగం అయితే జూమ్ చేసి తీయగలిసాను. చాలా బాగుందండి.
బ్యూటిఫుల్. సో అక్కడే మనకి లోపల పాదం అయితే తీరేది. ఇదిగోండి చూడండి, అదే మరి ఇంతకు మించి మనం యాంగిల్ రాదండి, మనం బోట్లో వెళ్తేనే యాంగిల్ వస్తుంది. ఇదే మనకి మెయిన్ స్టాచ్యూ, చాలా అద్భుతంగా ఉంది స్టాచ్యూ. మన కన్యాకుమారి దేవి పాదం, రాక్ మెమోరియల్ స్టాచ్యూ, ఇవన్నీ కూడా అద్భుతమైన ఈ కన్యాకుమారి బీచ్ రాకుల మీదే ఉన్నాయి. అద్భుతం. ఇంకా దీనికి వెళ్ళేటప్పుడు ఇంకెంత టైం పడుతుంది. సో ఒక బోట్ అయితే వెళ్ళిపోతుంది. సో చూడండి, చాలా దగ్గరికి అయితే వచ్చాను మీకు చూపించడానికి. చాలా అద్భుతం అండి. ఇదంతా కూడా మన త్రివేణి సంగం అంటారు. మనకి అదిగోండి అక్కడ కనిపిస్తుంది అరేబియన్ సీ, ఇక్కడ మనకి ఇండియన్ ఓషన్, అటు side Bay of Bengal. Very beautiful. ఓం నమః శివాయ. సో లొకేషన్ చూసారా ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. నేనైతే ఇప్పుడు బయటికి వెళ్ళి చక్కగా ఏదైనా తినేసి ఆ చర్చ్ ఉందో కనిపిస్తుంది, చర్చ్ దగ్గరికి వెళ్ళొచ్చు. లేకపోతే అలాగా ఇక్కడ నుండి రూమ్కి అయితే వెళ్తానండి. రూమ్కి జనరల్గా వెళ్ళను, చీకటి పడ్డాకి వెళ్తాను ఇప్పుడు కూడా. That is how I travel usually. ఎందుకంటే నాకు పగలనేది ఎవరు నాకు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా నేను ఎవరి మాట విన్నాండి. జనరల్గా నా ట్రావెలింగ్ అనేది రోజు ట్రావెల్ చేశాను కదా, ఎవరి మాట విన్నాను, ఎవరితోని వెళ్ళను, నా బండి మీద నేను వెళ్తాను. కానీ ఇక్కడ నేను బండి మీద వెళ్ళాలన్నా కూడా కష్టం. ఎందుకంటే ఇక్కడ నాగర్కోవిల్కి 20 కిలోమీటర్లు వెళ్ళి నేను 1-2 దేవాలయాలు కవర్ చేసుకోవడం కన్నా త్రివేంద్రం వెళ్ళిపోయి నేను అక్కడ నుండి ఇతను ఇదిగోండి వర్కల అతను కనిపించారు, వర్కల రావాలి అంటున్నారు. మరి టైం ఉంటే వెళ్తాను, 1-2 రోజులు ఉంటాను. బీచ్ అంటే ఇలా ఉండాలి view. Kanyakumari beach, Indian Ocean, Arabian Sea, Triveni Sangam అద్భుతం, చాలా బ్యూటిఫుల్.
Full view. So నేనైతే షిప్ బయట అయితే దిగిపోయాను. ఇంకా ఇక్కడ లైన్స్ అయితే ఇంకా ఇదిగోండి, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వస్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. సో పైన ఒక వ్యూ పాయింట్ బాగుంటుంది అన్నారు, నేను ఇలా వెళ్ళిపోతాను. సో క్యాప్ ఎప్పుడైనా నేను వెనక్కి పెట్టుకుంటే అది స్టైల్ కాదండి, అది గాలికి ఎగిరిపోకుండా నా favourite cap freedom isn't free, అది ఎగిరిపోకూడదు అని చెప్పేసి ఎప్పుడు వెనక్కి పెట్టుకుంటుంటాను. చాలా అద్భుతంగా ఉంది. ఇదిగోండి కన్యాకుమారి బీచ్, షిప్పులు వెళ్ళిపోతున్నాయి. మనకి ఇదే ప్రదేశంలో మనకి భగవతి అమ్మన్ టెంపుల్, ఆ ఎదురుగానే చర్చ్, దాని తర్వాత మనకి లేడీ ఆఫ్ చర్చ్ ఒకటి ఉంది. ఆ చర్చ్ తర్వాత మనకి తిరువనల్ స్టాచ్యూ, ఇదిగోండి ఒకటి అక్కడ తిరువనల్ స్టాచ్యూ, దాని తర్వాత మనకి పార్వతీదేవి పాదం, కన్యాకుమారి పాదం, ఆ తర్వాత పక్కనే ఆ పైన మనకి Vivekananda rock memorial, meditation hall, ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. చక్కగా మీరు దీని తర్వాత ఇంకా ఏదైనా చేయాలనుకుంటే టైం ఉంటే మీరు కన్యాకుమారిలో వేరే ప్రదేశాలకు వెళ్ళండి. కానీ ఇవే the most important things that has to be visited in Kanyakumari. Very beautiful. నేనైతే చక్కగా అయితే అన్నీ తిరిగేసినట్టేనే. సో నేను వీలుంటే వేరే ప్రదేశాలకు కూడా వెళ్ళి అవి కూడా మీ ఈ బకెట్ లిస్ట్లోకి యాడ్ చేస్తాను. సో ఆ తల్లి అయితే చక్కగా వానదేవుడిని, ఆ పంచభూతాల్లో ఉన్న ఒక దేవుడిని చక్కగా ఆపి నన్ను అయితే చక్కగా తన పాదాల వద్దకు నన్ను తీసుకొచ్చిందండి. భగవతి అమ్మ టెంపుల్కి వచ్చాను. చక్కగా చెన్నై తమిళనాడు పర్యటన అంతా అయిపోయినట్టేనే. సో చూద్దాం, ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే రేపు 9ంటికి నేను త్రివేంద్రం వెళ్తాను. అంతవరకు ఏమైనా ఉంటే బకెట్ లిస్ట్లోకి యాడ్ చేస్తూనే ఉంటాను. చాలా గాలి, చక్కగా ఒక 10-20 నిమిషాలు ఇక్కడ ధ్యానం చేసి మళ్ళీ ఇంటికైతే వెళ్తాను. చాలా అద్భుతంగా ఉందండి కన్యాకుమారి. కన్యాకుమారి బీచ్ దగ్గరే ఆ రాక్ మీద ఆ స్వామి వివేకానంద ఈదుకుంటూ వచ్చి ఇక్కడ మెడిటేషన్ 3 రోజులు చేసి ఎన్లైట్మెంట్ అయింది. అద్భుతం అది. మనకి శివయ్య అదే రాకు పక్కన శివయ్యని ఆరాధిస్తూ తపస్సు చేసుకొని ఆ తల్లి ఇక్కడే శివయ్యకి తపస్సు చేసింది. ఆ తల్లి ఆ కన్యాదేవి పాదాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఆ Thiruvalluvar Statue దగ్గరికి వెళ్ళి ఉంటే బాగుంటుంది, అది ఎలా చేయలేదు, పర్వాలేదు. నాకైతే సాటిస్ఫైడ్, ఫుల్ సాటిస్ఫైడ్. నేను ఇక్కడ వరకు వచ్చి చక్కగా అన్నీ చూసుకున్నాను. చూడండి, చక్కగా షిప్పులు వెళ్తున్నాయి, పడవ దగ్గరే ఉన్నాను. సో డెఫినెట్లీ మస్ట్ విజిట్ అండి. కన్యాకుమారి వస్తే ఈ ప్లేస్ అనేవి డెఫినెట్గా మీరు విజిట్ చేయాలి. I keep posted another update. Stay tune. ఓం నమ శివాయ్. పార్వతీదేవి చక్కగా నన్ను కటాక్షించి నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు మరీ మరీ very grateful to you. Thank you very much.